Chiranjeevi కళా పరిషత్ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చాలా ఘనంగా మన గెంబల్ జగదీష్, అలాగే ప్రసాద్, ఇంకో ప్రసాద్, అలాగే రవితేజ, అలా వాళ్ళ టీం మొత్తం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి శివరాత్రి రోజు అలాగే ఇందాక బాబా గారికి కూడా మంచి అభిషేకం అనేది చేసుకున్నాం. ఎందుకంటే మరి శివరాత్రి రోజు బాబా గారిని కూడా మనం పూజించే భాగ్యాన్ని మన జగదీష్ గారు మనకి అందజేశారు. మరి ఇదే కాకుండా ఈ చిరంజీవి కళా పరిషత్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు సంవత్సరం అంతా చేయడం జరుగుతుంది. మరి మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ యొక్క కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమానికి కూడా మా యొక్క కాంట్రిబ్యూషన్ అనేది ఉండడం జరుగుతుంది. మరి దానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. మరిన్ని కార్యక్రమాలు చిరంజీవి గారి పేరు మీద ఎవరికి జరిగినా, ఎప్పుడు జరిగినా అది చాలా సంతోషం. ఎందుకంటే చిరంజీవి గారిది కూడా సేవా దృక్పథం కాబట్టి ఆయన ఎన్నో లక్షల మందికి, ఎన్నో కోట్ల మందికి ఆయన రక్తదానం చేయించడం, మరి యువతని ఎంతో ప్రోత్సహించి ముందుకు నడిపించడం, అలాంటి మొన్న కరోనా టైంలో కూడా ఆయన ఆక్సిజన్ ప్లాంట్స్ని కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి అలాంటి చిరంజీవి కళా పరిషత్, ఆయన స్ఫూర్తి ద్వారా వెలిసిన చిరంజీవి కళా పరిషత్కి మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరి మా సహాయ సహకారాలు ఇప్పుడు అందిస్తూ ఉండటం మాకెంతో గర్వకారణం. ఇంకా ఇక ముందు కూడా ఏ కార్యక్రమం అయినా కూడా మేము ఇలాగే వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని మనసావాచా కోరుకుంటూ, మరి ఈరోజు మరొక్కసారి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.